నెల్లూరు నగరంలోని టిడిపి ఆఫీస్ ఎదురుగా శ్రీహరినగర్ నందు ఈరోజు ఉదయం మార్క్యూ కార్ వాష్ ఘనంగా కార్పొరేటర్ నూకరాజు మదన్ మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. మార్క్యూ ట్రేడర్స్ ఆధ్వర్యంలో మార్క్యూ కార్ వాష్ నందు అధునాతన ఎక్విప్మెంట్తో German technology Hydrotech carbon cleaning మిషన్ని ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. ఈ హైడ్రోటెక్ కార్బన్ క్లీనింగ్ మిషన్ ద్వారా పొల్యూషన్ని two wheeler, four wheeler, JCB, auto, bus తదితర వాహనాలకు పొల్యూషన్ని కంట్రోల్ చేసే క్రమంలో ఈ ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్ని లాంచింగ్ చేసినట్లు కార్యనిర్వాహకులు రాపూరు కిరణ్ రెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గోవర్ధన్, తరుణ్, అభి, గిరీష్మ, కార్ వాష్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నెల్లూరు ప్రజలందరికీ నా నమస్కారాలండి. నేను మందొచ్చి కార్ వాష్ అండి, మార్క్యూ కార్ వాష్ టీడీపీ ఆఫీస్ ఆపోజిట్లో ఉందండి. ఇది గత 4 సంవత్సరాల నుంచి కూడా సర్వీస్ సేవలు మనం అందిస్తూ ఉన్నామండి. ఇప్పుడు కొత్తగా జర్మన్ టెక్నాలజీ హైడ్రోటెక్ మిషన్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగిందండి. మన నెల్లూరులో మన కార్ వాష్లోనే, మన షాప్లోనే ఓపెన్ చేయడం జరిగిందండి. ఇది ఏంటంటే అండి, నెల్లూరులో పూర్తిగా కాలుష్యం ఎక్కువగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి కార్ కానీ ఏ వెహికల్ అయినా తీసుకోండి, పొల్యూషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు అది మొత్తం తీయడానికే నేను ఈ ఆలోచన తీసుకోవడం జరిగిందండి. ఈ రోజు లాంచ్ చేసాము. దాని యొక్క ఉపయోగాలు ఏంటంటే, అది కార్కి, బైక్కి, JCB, auto, any 1000 CC, 10,000 CC వరకు చేయొచ్చండి. అది ఈరోజు ఏంటంటే దానివల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే, మనం సర్వీస్ చేసిన తర్వాత హైడ్రోటెక్ ద్వారా డీకార్బన్ చేసేసిన తర్వాత మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, దానిలో ఉన్న నాయిస్, ఇంజిన్లో ఉన్న నాయిస్ తగ్గిపోతుంది, పూర్తిగా కస్టమర్ సాటిస్ఫై అవుతాడండి. ఇంజిన్ యొక్క లైఫ్ కూడా పూర్తిగా మారిపోతుందండి, చాలా బాగా వస్తుంది. ఇది చేసుకోవడం వల్ల చాలా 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 బెనిఫిట్ అండి. పూర్తిగా కాలుష్యాన్ని మనం అరికట్టవచ్చండి. ఈ సదు అవకాశాన్ని అందరూ కూడా నెల్లూరు ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి. మన నెల్లూరులోనే మార్క్యూ ట్రేడర్స్ అనే పేరుతో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ వచ్చి సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ క్లీనింగ్ సెక్షన్ మీరు స్టార్ట్ చేశారు కదండి, సో దీనివల్ల వెహికల్స్కి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటుందా?
ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేదండి. ఇది ప్యూర్లీ హైడ్రోజన్ ద్వారా మనం అందిస్తున్నామండి. కార్బన్ని బయటకు తీస్తున్నాము. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదండి. ఓన్లీ డిజిటల్ వాటర్, మనం ఏం కెమికల్స్ కూడా ఏం యూజ్ చేయట్లేదండి. మీరంతా మీ ముందరే నేను చూపించి చేస్తానండి సర్వీస్.
అదేవిధంగా ఇప్పుడు ఒక వెహికల్ మనకి ఈ విధంగా పొల్యూషన్ క్లీనింగ్ చేయాలనుకుంటే ఆ ప్రాసెసింగ్ అనేది ఎంత సమయం తీసుకుంటుంది?
కార్కి 30 మినిట్స్లో పూర్తయిపోతుందండి. బైక్ వచ్చేసరికి 20 to 25 minutes తీసుకుంటుందండి టైమింగ్.
ఈ ప్రాసెసింగ్ అంతా కూడా కంపెనీ వాళ్ళ ద్వారా చేపిస్తారా, టెక్నికల్స్ వాళ్ళ ద్వారా, లేదంటే మీకై మీరే చేస్తారా?
కంపెనీ ట్రైనర్స్ ఇక్కడ ఉన్నారండి. వాళ్ళ ద్వారానే మన పిల్లలకి నేర్పించుకొని మనం అందిస్తున్నామండి. మొత్తం కూడా కంపెనీ ట్రైనర్ ద్వారా ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి.
ఓకే అండి, thank you very much.
Thank you.